అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఈరోజు సరుకులు ఎన్ని వచ్చినాయి రాష్ట్రం నలుమూలల నుంచి, ఏ రకానికి మిర్చి ధర ఏ విధంగా జరిగింది, క్వాలిటీల వారీగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే అన్ని మిర్చి రకాలు ధరలు వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ముందుగా మనం డేట్ చూద్దామండి. డేట్ చూస్తే ఈరోజు ఏప్రిల్ 28, 2025, ఈరోజు సోమవారం. సరుకులైతే నిన్న ఉదయం నుంచే కొంచెం లోకల్ కూడా మొత్తం కలిపి దగ్గర దగ్గరగా 1,25,000 టిక్కీలు మన గుంటూరు మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. సరే, సరుకులు ఈ విధంగా వస్తే ధరలు ఏ విధంగా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. ఎప్పట్లాగా రైతు సోదరులకి లైక్ చేయటం మర్చిపోవద్దండి, సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ముందుగా మనం కర్నూలు డీడీ ఆల్మోస్ట్ క్వాలిటీలు అనేవి తగ్గిపోయినాయి. సరే, ఉన్న క్వాలిటీల ప్రకారం ధరలు చూసుకుంటే ఇటు 7,000 కానించి కర్నూలు డీడీ మొదలై 10,000 నుంచి 11,500 ఎక్కువగా జరిగితే, ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే 11,000 అండి కర్నూలు డీడీ. ఎందుకంటే సూపర్ క్వాలిటీ ఏదన్నా 1-2 చోట్ల కొద్దిగా సెకండ్ కోతలు ఏమైనా వస్తే ఎక్కువగా 10,000 లోపు జరుగుతున్నాయి. అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు. 341 మార్కెట్ చూసుకుంటే భద్రాచలం కొద్ది గొప్ప వస్తుంది. దేశవాళీ అయితే కొంతమంది రైతు సోదరులు అమ్ముతున్నారు, కొంతమంది అమ్మట్లేదు. ధర చూసుకుంటే లోయెస్ట్ అయితే 75, 8,000 నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 12,000 అండి డీలక్స్. మనం భద్రాచలం చూసుకుంటే 12,000 ఆ క్వాలిటీ లేవు, కానీ 10 నుంచి 11,000 లోపు క్వాలిటీలు ఉన్నాయి. అంటే అటు బెస్ట్, బెస్ట్ ప్లస్లు, డీలక్స్లు కూడా తగ్గిపోయినాయి. ఎక్కడన్నా 1-2 చోట్ల దేశవాళీ ఉంటే ఏసీలలో కట్టుకోవడం జరుగుతుందండి. ఈ మార్కెట్ ధరలకే తమ్మట్లు. నెంబర్ 5 విషయానికి వస్తే అటు 10,000 కానించి 10,000 దాకా, అటు 7,000 కానించి ఎక్కువ జరుగుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చికి అయితే నెంబర్ 5 11,000, 11,000 దాకా జరుగుతున్నా అంత క్వాలిటీలు ఉండట్లేదండి. 7,000 కానించి 10,000 లోపు రకాలు, అటు మీడియం బెస్ట్లు, బెస్ట్లు అనేవి కూడా అక్కడక్కడండి. సేల్స్ ప్రకారం కూడా మార్కెట్ చూసుకుంటే కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అది ఏ రకమైనా కానీ, తేజ నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, క్రాసింగ్ సీడ్ రకాలు కావచ్చు, 34లు ఇవన్నీ కూడా కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. లో మీడియాలు కొద్దిగా మెత్తగా అంటే వాటర్ స్ప్రే నీళ్లు కొట్టి మిరగాయలు పెద్దగా సేల్స్ ఉన్నట్ల మార్కెట్లో.
తర్వాత రకాలు చూసుకుంటే మనం బ్యాడిగి రకం 355 బ్యాడిగి, అటు 2043 ఇంచుమించుగా ఈ రెండు మిర్చి రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. 7,000 7,500 కాంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 11 నుంచి 11,500, ఎక్కడన్నా 1-2 చోట్ల డీలక్స్ ఉంటే 12,000. 5531 సింజెంటా బ్యాడిగి, ఇవి కూడా ఆల్మోస్ట్ బాగా క్వాలిటీలు తగ్గిపోయినాయి. 6,000లో కూడా మిరగాయలు దొరుకుతున్నాయండి. 6,000 కానించి 9,000, 9,500 బాగుంటే 10, సూపర్ అయితే 10,500 ఆ విధంగా జరుగుతుందండి సింజెంటా బ్యాడిగి. తర్వాత రకం వచ్చేసి తేజ మార్కెట్. తేజ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు సేల్స్ పరంగా అటు మీడియం కానించి డీలక్స్ దాకా సేల్స్ ఉన్నా కొంచెం బెస్ట్లు డీలక్స్లు చాలా అరుదుగా కనపడుతున్నాయి. ధర చూసుకుంటే అటు 8,000 కానించి మొదలై 12 నుంచి 12,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. క్వాలిటీ ఉంటే 12,600, 700, 800, సూపర్ అయితే 13. 334 అయితే అటు 6,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత బంగారం చూసుకుంటే 7,000 కానించి 10,000 టాప్ క్వాలిటీ, 7,000 మొదలుకొని. తర్వాత బంగారం తర్వాత బుల్లెట్. బుల్లెట్ కూడా పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి లేదండి. దేశవాళ్ళు రైస్ సోదరులు ఏసీలలో పెట్టుకుంటున్నారు ఈ ధరకు అమ్ముకోక. మార్కెట్ ధర చూసుకుంటే ఉంటే క్వాలిటీ ఉంటే కనుక 11, 11,500, 12,000 దాకా జరిగే అవకాశాలు ఉన్నా ఆ ధరకైతే ఇవ్వట్లేదు. ఆ క్వాలిటీ మార్కెట్లో లేదు. 7,000 కానించి 10,000 లోపు రక ఉంది. ఆ పైన ధర బెస్ట్లు డీలక్స్లు మార్కెట్లో లేదు. తర్వాత రోమి 26 అటు 8,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 11, సూపర్ అయితే 11,500. సూపర్ ఎందుకు అంటున్నారంటే సూపర్ లేవు అని మీరే చెప్తున్నారు కదండి. ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తులు నేను కనుక్కొని ఏమంటే క్వాలిటీ ఉన్న మిర్చి ఉంటే ఏదన్నా పై ధర ఉందా అని చెప్పంటే క్వాలిటీ బాగుంటే కనుక 11 నుంచి 11,000 దాకా జరుగుతాయని చెప్పన్నారు. కొంతమంది రైతు సోదరులు కూడా కొంత కామెంట్ రూపంలో అడుగుతున్నారండి, ఏసీలో మిర్చి అమ్ముతున్నారా అని. మార్కెట్లో ఏసీలో మిర్చి అమ్మట్లేదండి. కాకపోతే అప్పుడు పెట్టిన టయానికి ఎట్లా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, ఏదన్నా మెతకుంటే కనుక ఏదన్నా అని చూస్తాను తప్పితే ఇప్పుడు వరకైతే పెడతలా, పెడితే కనుక మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత షార్క్ అండి. షార్క్ మార్కెట్ చూసుకుంటే అటు 7,000 7,500 కాంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 10,000 నుండి 10,500. బాగా సన్న కత్తి అయితే తేజ టైప్ లాగా ఉంటే 11,000 అండి షార్క్. తర్వాత 273 కుబేరా. ఈ 273 కుబేరా మార్కెట్ చూసుకుంటే అటు 7,000 7,500 కాంచి మొదలవుతున్నాయండి. ఏ రకమైనా సరే క్వాలిటీ ఉంటే లో మీడియం రకాలు కాకుండా ఒక మాదిరిగా మీడియం క్వాలిటీలు అయితే 7,000 7,500 కానీ స్టార్ట్ అవుతున్నాయి అన్ని మిర్చి రకాలు. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 11 నుంచి 11,500 అండి. 273 క్వాలిటీ ప్రకారంగా అటు కందుకూరు పొదిలి వైపు కొద్ది క్వాలిటీలు ఉంటాయి. ఆ టైప్ క్వాలిటీ అయితే 12,000 అక్కడక్కడ జరుగుతున్నాయి. ఎక్కువగా 10,000 11,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి, అంటే బెస్ట్ల వరకు. తర్వాత ఆర్మూరు కూడా కొంచెం ఈ చైనా ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, ఏదైనా కావచ్చు, కొంచెం మూమెంట్ బాగుందండి క్వాలిటీ ఉంటే. లోయెస్ట్ మనం కనుక మార్కెట్ గమనించినట్టయితే 7,000 నుంచి మొదలై డీలక్స్ 10,000 అండి. సూపర్ అయితే 1 రూపాయి 2 రూపాయలు కూడా జరుగుతున్నాయి. కానీ ఆ క్వాలిటీ లేవు మార్కెట్లో. ఎక్కువగా 7,000 కానించి 10,000 లోపు 9,000 9,500 అటు జరుగుతున్నాయి. తర్వాత రకం వచ్చేసి ఈ క్లాసిక్ సంఘం. క్లాసిక్ సంఘాల విషయానికి వస్తే ఇవి కూడా అటు 6,500 7,000 కానించి మొదలవుతున్నాయి. 6,500 7,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే, ఎందుకంటే ఈ క్లాసిక్ సంఘం 34లో కొంచెం మిక్సింగ్ లాగా కనపడుతుంటాయి కాబట్టి ఇవి చూసుకుంటే 10,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా పోతే ఈ క్రాసింగ్ సీడ్ రకాలు, నాందార్ సీడ్ రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా కొన్ని సీడ్ రకాలన్నీ కూడా అటు 6,500 7,000 కానించి 9,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఆ 9,000 పైన మార్కెట్ అనేది లేదు, మార్కెట్ అనేది కనపడతల. ఈ రకంగా ఎరుపు రకాలైతే జరిగినాయి. తేజాతాలు అయితే 5,000 కానించి మొదలై 6,000 6,500, మంచి రంగులు ఉంటే 7,000, లాల్ కట్ అయితే 7,500. అదే 334 తాలు అయితే 2,000 కానించి 2,500, బాగా రంగులు ఉంటే కనుక 3,000 3,500. లాల్ కట్ రకాలు. లాల్ కట్ అంటే మంచి రంగులున్న తాలు, కలగలుపులు, ఆ టైప్ అయితే 3,500 నుంచి 6 రూపాయలు 7 రూపాయలు. మిగతా సీడ్ తాళన్నీ కూడా మార్కెట్లో మెత్తక రకాలు కాకుండా కొంచెం డ్రై రకాలైన 3,000 3,500 కానించి 4,000 నుంచి 5,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు సోమవారం ఏప్రిల్ 28వ తారీఖు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.